Ram Talk తిరిగి స్వాగతం. ఈశాన్య భారతంలో నిన్న ఒక పరిణామం జరిగింది, రాజకీయ పరిణామం. కాకపోతే ఈ అక్కడ జరగల, ఢిల్లీలో జరిగింది. ఢిల్లీ కాన్స్టిట్యూషన్ క్లబ్లో ఓ నాలుగు పార్టీలు, ఇంకా మిగతా పార్టీలు కూడా రావటానికి మిగతాయి కూడా వచ్చినాయి. నాలుగు పార్టీలు ఈశాన్య భారత పార్టీలు కలిసి ఒక కొత్త పార్టీని ప్రారంభించాలని చెప్పి విలీనం అవటానికి నిర్ణయం చేసుకున్నాయి. అందులో ఒక జాతీయ పార్టీ ఉంది, National People's Party, N P P, P A Sangma పెట్టిన పార్టీ ఇది. వాళ్ళ కొడుకు ఇవాళ కాన్రాడ్ సంగ్మా ఇవాళ మేఘాలయ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన లీడ్ చేశాడు. ఆయనతో పాటు తిప్రా మోతా, ఇది త్రిపురలో ఆదివాసీ సంఘటన, రాజవంశీయులు. యాక్చువల్గా ఆ చీఫ్ ప్రద్యోత్ దేవ్వర్మన్ రాజవంశీయుడు, వాళ్ళ బంధువే ఇప్పుడు మనకి తెలంగాణ గవర్నర్, ఆయన రాజవంశీయుడే. తర్వాత నాగాలాండ్లో మంత్రివర్గంలో కొన్నాళ్ళుండి బీజేపీకి నేషనల్ స్పోక్స్ పర్సన్గా కొన్నాళ్ళు ఉన్నటువంటి మాజీ ఆయన మోన్లుం కికోన్, సారీ నాకు ఆ ఈశాన్య భారత పేర్లు పలకటం చాలా కష్టమైన పని, మో మోన్లుం కికోన్ ఈయన అటెండ్ అయ్యాడు నాగాలాండ్ నుంచి. అట్లానే అస్సాంలో కార్బీ ఆంగ్లాంగ్ ఆదివాసీ ప్రాంతం నుంచి పీపుల్స్ పార్టీ చీఫ్ ఈయన డానియల్ లాంగ్తాసా ఈయన అటెండ్ అయ్యాడు. ఇంకా కూడా మిగతా రాష్ట్రాల నుంచి కూడా అటెండ్ అయ్యారు వాళ్ళు, ఇంకా చేరల దీంట్లో ఫ్రంట్లో. కాకపోతే వీళ్ళందరూ కలిసి ఏంటి డిసైడ్ చేసుకున్నారంటే, ఇది ఇక నుంచి మనం ఇన్ని పార్టీలుగా విడిపోవటం కరెక్ట్ కాదు, ఒకే ఒక పార్టీ ఉండాలి అనేది వన్ నార్త్ ఈస్ట్ గొడుగు కింద, ఆ బ్యానర్ కింద సమావేశమయ్యారు. One North East వాళ్ళ నినాదం ఒకే జెండా, ఒకే గుర్తు, ఒకే సంస్థ. ఇది ఆ నినాదంతో వాళ్ళందరూ కలిసి ఇప్పుడు కొత్త పార్టీకి పునాదులు పునాదులు వేశారు. అఫ్కోర్స్ ఒక తొమ్మిది మందితో కమిటీని వేశారు. నలభై ఐదు రోజుల్లో దీనికి సంబంధించిన విధి విధానాలు, మొడాలిటీస్ అన్నీ డిసైడ్ చేసేస్తే అప్పుడు ఆ పార్టీని గురించి మొత్తం కూడా మళ్ళీ అనౌన్స్ చేస్తామని చెప్పి చెప్పారు. ఈ లోపల మిగతా పార్టీలను కూడా ఆహ్వానిస్తున్నారు దాని లోపలికి. మొత్తం మీద ఏంటంటే ఇది ఒక కొత్త ఇది జరిగింది. మరి వీళ్ళ ఆశయం ఏంటయ్యా ఏంటి అని అంటే చూసుకుంటే, ఒకటి వీళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళ సంస్కృతి, ఈశాన్య భారత సంస్కృతి గుర్తింపు పోకుండా చూసుకోవాలి. ముఖ్యంగా భూ హక్కులు, ఇండైజినస్ కమ్యూనిటీస్కు ఉండేటువంటి భూ హక్కులు కాపాడుకోవాలి. అట్లానే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ఇతర రాష్ట్రాలు కావచ్చు, దేశాల నుంచి అక్రమ వలసలు రాకుండా అరికట్టుకోవాలి. అందుకోసం సిక్స్త్ షెడ్యూల్ని జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకోవాలి. అన్నిటికన్నా ఇంకొక ముఖ్యమైన విషయం వాళ్ళు చెప్తున్నది, అసలు మెయిన్ల్యాండ్ భారత్లో, మన మెయిన్ల్యాండ్ భారత్లో ఈశాన్య భారతీయులు మీద జరుగుతున్నటువంటి దాడులకి వాటిని అరికట్టాలి. అంటే ఈ మధ్య జరిగినాయి బెంగళూరులో కొన్ని జరిగినాయి, ఢిల్లీలో జరిగినాయి, ఇట్లా నగరాల్లో మెట్రోస్లో ఈ నార్త్ ఈస్టర్న్ పీపుల్స్ మీద రేషియల్ డిస్క్రిమినేషన్ తోటి అటాక్స్ జరుగుతున్నాయి. ఇది వాళ్ళకి ఇప్పుడు అందుకని అందరం కలిసి మనం దీన్ని, మనం నార్త్ ఈస్ట్ అంతా ఒకటి, దీన్ని జరగకుండా చేయాల్సిన బాధ్యత, దానికి మనం కూడా గట్టిగా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉందనేది ఒకటి. ఇట్లా ఈ ఆశయాలన్నిటితోటి వాళ్ళు ఫామ్ చేయాలని అనుకున్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మన పొలిటికల్ వాయిస్ గట్టిగా వినపడాలంటే చిన్న చిన్న రాష్ట్రాలు, ఎనిమిది రాష్ట్రాలు ఉంటే ఎనిమిది ముక్కలుగా ఉంటే మన వాయిస్ గట్టిగా వినపడదు, మనకు బార్గెనింగ్ పవర్ పెరగదు. సో కాబట్టి మనం ఈ ఎనిమిది మంది రాష్ట్రాలు కలిసి ఒకే గొంతుకని వినిపించాలి అంటే ఒకే పార్టీ ఉండాలి. ఇది వాళ్ళు వాళ్ళు తీసుకున్నటువంటిది. ఇది ఇవాళ కొత్త ఏం కాదండి, చాలామందికి తెలుసో లేదో. పిఏ సంగ్మా, మీకు పిఏ సంగ్మా పాత వాళ్ళందరికీ తెలుసు, ఎందుకంటే లోక్సభ స్పీకర్గా చేశాడు ఆయన, చాలా యాక్టివ్ పిఏ సంగ్మా. ఆయనే ఈ పార్టీ పెట్టాడు, నేషనల్ పీపుల్స్ పార్టీ ఎన్పిపి అనేదాన్ని. అదే ఇప్పుడు జాతీయ పార్టీ, నార్త్ ఈస్ట్లో ఉన్న ఏకైక జాతీయ పార్టీ, ఎందుకంటే నాలుగు రాష్ట్రాల్లో దానికి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆయన అప్పుడే ట్రై చేశాడండి, రెండు వేల పదకొండులోనే ట్రై చేశాడు దీన్ని north east region political front అని ఒకటి పెట్టాలని చెప్పి ట్రై చేశాడు. సరే, ఆయన మధ్యలో వెళ్ళిపోవటం, అది దాన్ని ఇప్పుడు ఆ ఆశయాన్ని ఆ స్ఫూర్తిని తీసుకొని వాళ్ళ కొడుకు కాన్రాడ్ సంగ్మా అదే పని చేయాలని చెప్పి చూస్తున్నాడు. దీన్ని ముందుగా కలిసి వచ్చింది ఎవరయ్యా అంటే త్రిపురలో ఉన్నటువంటి ఆదివాసీ సంఘం తిప్రామోత, ఆ రాజవంశీయులే, ఆయనే ప్రద్యుప్ దేవ్ దేవ్వర్మన్ వచ్చాడు. సో వీళ్ళిద్దరూ అయితే డిసైడ్ చేసుకున్నారు ఒక పార్టీకని, మిగతా రెండు చిన్న చిన్న పార్టీలు. ఇంకా మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే అసలు రాజకీయ పరిణామాలు ఎట్లా మారబోతున్నాయి, ఎంతమంది దీంట్లో చేరే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరిణామం పరిణామాలంటే ఒకటి ఉందండి, నార్త్ ఈస్ట్ ఒకనాడు కాంగ్రెస్ కంచుకోట, అటువంటిది కాంగ్రెస్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అక్కడ బీజేపీ రైజ్ అయింది. బీజేపీ రైజ్ కూడా ఎలా అయిందంటే ముఖ్యంగా మూడు రాష్ట్రాల్లో ఇవాళ అధికారంలో ఉంది, అస్సాం, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్, మూడిట్లో కూడా అధికారంలో ఉంది. మిగతా చోట్ల లేదు. అది ఒక మణిపూర్లో కొన్నాళ్ళు ఉంది, కానీ ఇప్పుడు మణిపూర్ గొడవలతోటి ఇంకా అది ముందు ముందు అవకాశం ఉంటుందో లేదో కూడా చెప్పలేం. ఇది రాజకీయంగా మెయిన్ మెయిన్ స్ట్రీమ్ పార్టీస్. ఇక్కడ మిగతా అన్నీ కూడా ప్రాంతీయ పార్టీలు. ఇప్పుడు నాగాలాండ్ ఉందనుకోండి, నాగాలాండ్ పీపుల్స్ ఫ్రంట్ లేకపోతే ఇంకోటో ఉన్నాయనుకోండి, వాళ్ళు వాళ్ళ అస్తిత్వాన్ని వదులుకొని కొత్త పార్టీలో చేరతారా? ఇది మరి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దేశమే కావాలని కోరుకుంటున్నారు, సపరేట్ దేశం. అంటే ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ అసెంబ్లీలో పోటీ చేసేవాళ్ళు ఆ మాట అనకపోవచ్చు, కానీ ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్న టైంలోనే ముయావా ఈ మధ్యన తిరిగాడు కదా, ఇక్కడ ఉన్నాడు కదా, ఆ బ్యాక్గ్రౌండ్ ఆ నేపథ్యంలో వాళ్ళు అస్తిత్వాన్ని వదులుకొని, నాగా అస్తిత్వాన్ని వదులుకొని కొత్త రాజకీయ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయంటే నాకైతే అంతగా కనిపెట్టలే. ఉదాహరణకి మిజోరాం తీసుకోండి, జోలుది కూడా సపరేట్ అస్తిత్వం. వాళ్ళదేంటి, మణిపూర్లో కుకీలు, ఇక్కడ జోలు, Bangladesh Chittagong hill tract, Chin state Myanmar, వీళ్ళందరూ కలిసి ఒక జాతి అనేటువంటి భావన వాళ్ళది. వాళ్ళు వచ్చి మేఘాలయ వాళ్ళతో కలవటం అనేది జరుగుతుందా అంటే జరగకపోవచ్చు. ఎవరు ఇంకా మిగిలింది ఎవరు? సో ఇది అంత తేలిక కాదు. పెట్టడం అంటే ఆశయం మంచిదైతే అయి ఉండొచ్చు, అందరినీ కలపాలనేటువంటిది. అట్లనే సిక్కిం ఉంది, అటు పక్క ఉంది. సిక్కిం అసలు వీళ్ళతో సంబంధమే లేదు అసలు ఏ విధంగా చూసుకున్నా కూడా. ఎందుకంటే ఇవి ఒక సంస్కృతి కాదు, ఎవరిది వాళ్ళదే సపరేట్ సంస్కృతి, ఒక మతము కాదు. మీరు దయచేసి మతం కూడా కాదు, దా మతం ఒకటని అనుకోవచ్చు, అది కాదు. ఏ విధంగా ఇవన్నీ కూడా ఒక జాతి కాదు, అది కూడా కాదు, ఒక జాతి కూడా కాదు. మరి అటువంటప్పుడు వీళ్ళందరూ కలిసి ఒక్క పార్టీ కిందకి ఎలా వస్తారు? ఆచరణ సాధ్యంగా కనపట్ల. ఆచరణ సాధ్యం ఏంటంటే అంబ్రెల్లా ఆర్గనైజేషన్. ఇప్పుడు National Democratic North East Democratic Alliance అని ఎన్డీఏ కింద వీళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు ఎన్పిపి, ఈ టీ తిప్రామోర్తా వీళ్ళంతా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అసలు ఈ పార్టీ పెట్టిన తర్వాత వీళ్ళు సపరేట్గా అవుతారా, దాంట్లో కంటిన్యూ అవుతారా, ఇంతవరకు అది కూడా డిసైడ్ చేసుకోవాలి వీళ్ళు. కాకపోతే ఒక్కటి మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇవేమీ తీవ్రవాద సంస్థలు కాదు. ఈశాన్య భారతం అనగానే అదేదో అందరు కలుస్తున్నారంటే వేరేగా ఆలోచించొద్దు. ఇవన్నీ కూడా పార్లమెంటరీ రాజ్యాంగాన్ని నమ్ముతూ అందుట్లో పనిచేసేటువంటి రాజకీయ పార్టీలు. సో అది ఫస్ట్ ఆ క్లారిటీ ఉండాలి అందరికి కూడా. సో ఇమీడియట్గా విమర్శించడానికి సాహసించొద్దు దాన్ని వేరే విధంగా. కాకపోతే ఇది వాళ్ళ గుర్తింపు, వాళ్ళ ఐడెంటిటీ కోసం, వాళ్ళ బార్గెనింగ్ పవర్ కోసం ఒకటి కావాలనేటువంటి ఆలోచన ఎప్పుడో వచ్చింది, రెండు వేల పదకొండు నుంచి నడుస్తుంది. ఇప్పుడు దానికి కార్యరూపం దాల్చింది. ఇప్పుడు నలభై ఐదు రోజుల్లో ఆ నివేదిక ఎలా వస్తుంది, కొత్తగా ఇంకేం పార్టీలు చేరతాయి, ఎలా ఉండబోతుంది అనేది త్వరలో దాని గురించి తెలుసుకునే అవకాశం ఉంది. మొత్తం మీద ఇది కొత్త రాజకీయ పరిణామం ఈశాన్య భారతంలో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.